ఎకరాలు వేసావు? ఒకటేనా? ఎకరన్నర. ఏమో ఉన్నాడా? తిరుగుతున్నారా? మీరు అగ్రికల్చర్ ఎవరమ్మా? నువ్వేనా? చూసావా మొత్తం? ప్రిలిమినరీ రిపోర్ట్కి తర్వాత ఇచ్చే రిపోర్ట్కి ఎక్కువ తేడా ఉండకూడదు. మొత్తం నేను వేసింది మొత్తం రాసి, మొత్తం రాసావు. మనలో మొత్తం ఎన్ని వేసావు? ఏ ఊరు వరకు ఏవో గారు వచ్చారా? ఒక్కడ కూడా మిస్ కాకూడదు, దానికి జాగ్రత్త చేయాలి. ఒక్క పొలం అర ఎకరం కూడా మిస్ కాకూడదు. వేసిన పొలం నష్టపోయిన పొలం నష్టపోయిన వాళ్ళకి రావాలి మొత్తం. అర్థమైందా? జాగ్రత్త తీసుకోండి. నువ్వు లోపల పొలాలు చూడు, రోడ్ల మీద పొలాలు కాదు, లోపలికి వెళ్ళి పొలాలు, ప్రతి పొలాలు ప్రతి రైతులు అందుబాటులో ఉండమని చెప్పి రైతులు కూడా అందుబాటులో లోపలికి వెళ్ళి పొలాలు ఆ రైతులు కూడా పిలుచుకొని చూసుకొని రైతులు కూడా చెప్పండి మేము వస్తున్నాను ఇవాళ ఉండండి పొలం మీద అని చెప్పి వెళ్ళండి పొలాలు.
ఊరకైతే ఎగబడతారు.
మొక్కజొన్న ఉన్నారు. అది ఎన్ని ఎకరాలు పోయింది? అది మొక్కజొన్న పంటకు వచ్చింది. ఈ క్రాప్ లెక్క కాదు, మొత్తం ఎంత పోయింది అది చూసుకోవాలి.
ఏదన్నా మీటింగ్ అంటే రారు, డబ్బులు ఇస్తున్నారంటే
ఈ క్రాప్ పోయిందా రాయి, మొత్తం రాయి. ఈ క్రాప్ ఇప్పుడు చేసుకోవచ్చా? మరి చెయ్యి, నైట్లో డే అండ్ నైట్లో కొట్టిపారు. ఈ క్రాప్ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, విలేజ్ ఆఫీసరే కానీ నువ్వు పంట మొత్తం ఎప్పుడు కూడా నమోదు.
ఇది పొలం, ఇది చెరువు,
అది చెరువు, అది పొలం,
అది చెరువు, ఇది పొలం.
ఇది ఫస్ట్ పొలం.
10 ఎకరాల చేను మందే అది.
మూడు అంటే తక్కువ కదా.
రేపు 5వ తారీఖు జనంలో ఉన్న పొగాకంతా కొనపోతే అన్యాయం అయిపోతుంది సార్, దారుణంగా.
ఇప్పుడు మనకి ఉప్పుటూరులో ఏమన్నా పరిస్థితి? ఎన్ని మండలి?
తుఫాన్ దృష్ట్యా ముఖ్యంగా బాపట్ల జిల్లా, ప్రకాశం, మచిలీపట్నం ఈ ప్రాంతాలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ఎఫెక్ట్ తగిలినాయి. ముఖ్యంగా పవర్ సిస్టమ్ అంతా డౌన్ అయింది. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, చెరువులు తడిపించింది, మొత్తం కూడా పొలాలన్నీ నీళ్లతో నిండిపోయి ఉన్నాయి. గడిచిన కొన్ని రోజుల నుంచి, 4 రోజుల నుంచి ఇంకా గ్రామాలన్నీ కూడా నీళ్ళలోనే ఉండిపోయినాయి. ఈ హైవే ఒకటి వేసిన తర్వాత పక్కన ఉన్న ట్రైన్ దెబ్బతింటం వల్ల చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది చుట్టుపక్కల ప్రాంత రైతులకి. అదేవిధంగా రైతులు పొగాకు కొనుగోలు చేస్తా ఉన్నాం, మధ్యలో ఈ కొంత ఆగిపోయి ఉంది, ఇళ్లలో ఉందన్నమాట. రైతులు చాలా మంది ఆ పొగాకు కూడా తడిసిపోయింది. వాటిని కూడా అధికారులు వచ్చారు, వాళ్ళని కూడా రాసుకోమని చెప్పాము. మొత్తం తొందరలోనే పొగాకు రైతులది దాదాపు చాలా పెద్ద ఎత్తున కొన్నాం. ఇంకా చాలా మంది రైతుల దగ్గర పొగాకు ఉంది. ఆ పొగాకు ఇంట్లో ఉండటం వల్ల వర్షాలకి తడవటం జరిగింది అనమాట. అవి కూడా కొనుగోలు స్టార్ట్ చేయమన్నారు. ఇవాళ రేపట్లో మీటింగ్ పెట్టేసి ఇమీడియట్ గా వాటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదే అగ్రికల్చర్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి అధికారుల దృష్టికి ఇమీడియట్ గా దాన్ని కూడా కొనుగోలు చేయించేస్తాం.
సార్, మన ఏరియాలో పంట నష్టం కొంత.
పంట నష్టాన్ని కూడా ఇప్పుడు అధికారులు వచ్చారు, ఫీల్డ్ మీద తిరుగుతా ఉన్నారు. మొత్తం మొన్న ప్రిలిమినరీగా పంపించారు గవర్నమెంట్ కి. ఇప్పుడు డీటెయిల్ గా వెళ్ళి గ్రామాల్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ ఏ ఏ పొలాలు దెబ్బతిన్నాయో అన్ని కూడా రాయమని చెప్పారు. ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో ఎక్కడ వ్యవసాయ భూమి పంటలు దెబ్బతిన్నా అన్నిటి కూడా రాయమని చెప్పారు.
Okay sir, thank you.
గారు, Pawan Kalyan గారు అందరూ కూడా రియల్ టైంలో కూర్చొని అక్కడ కూర్చొని అందరినీ మమ్మల్ని అందరినీ కూడా గ్రామాల్లో జరగమని చెప్పేసి ఎక్కడికక్కడ అప్రమత్తం చేయడం వల్ల ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ కాకుండా జరిగిపోయింది. వ్యవసాయం సంబంధించి చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. పొలాలు వేసిన పొలాలన్నీ కొన్ని నీట మునిగి చేతికొచ్చిన పంట దెబ్బతింది. రైతులు పొగాకు పెట్టుకుంటే చాలా పెద్ద నష్టం జరిగింది. కొన్ని చోట్ల వాగులు అవన్నీ కొన్ని సంవత్సరాల కిందట చేసిన వాగులు అన్ని పూడికపడి మొత్తం వాగులన్నీ పొంగి విపరీతంగా వచ్చింది. పల్నాడు పై నుంచి చుట్టుపక్కల అద్దంకి నుంచి ఆ పై నుంచి వచ్చిన వర్షం అంతా కూడా కింద పర్చూరు, కింద బాపట్ల ఇటంతా వెళ్ళిపోయిన వాటర్ బాగా నష్టం జరిగింది. అండ్ కూడా నివేదిక తయారు చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని తప్పకుండా ఈ ప్రాంత రైతాంగాన్ని కూడా అందరినీ కాపాడుకోవాలి.
విద్యుత్తుకు సంబంధించి ఏమైనా నష్టం జరిగింది సార్?
విద్యుత్ స్తంభాలు పడిపోవటం, కరెంటు లేకపోవటం ఇవన్నీ జరిగింది. గడిచిన 2 రోజుల నుంచి రాత్రికి మొత్తం రెక్టిఫై అయిపోయింది. అన్ని చోట్ల వ్యవసాయ ఇళ్లకు మొత్తం కరెంట్ ఇచ్చాం. ఇవాళ సాయంత్రం లోపల వ్యవసాయ కనెక్షన్లు కానీ అటుపక్క వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, అనకాపల్లి అటుపక్క మొత్తం విపరీతమైన గాలులు ఉన్నాయి. అక్కడంతా కూడా ఇవాళ సాయంత్రం లోపల మొత్తం ఇది వ్యవసాయానికి కానీ ఆక్వాకి కానీ అన్నిటి కూడా ఇచ్చేస్తారు. మొత్తం ఇవాళ సాయంత్రం లోపల మొత్తం కంప్లీట్ గా విద్యుత్ మొత్తం అందరికీ ఇవ్వటం జరిగింది. ఎక్కడన్నా స్తంభాలు అవి చాలా పెద్ద ఎత్తున స్తంభాలు ఇరిగిపోయినాయి, అన్ని కూడా చేస్తున్నాము. చెట్లు పోయి ఇరిగిపోయి పడి వాటి మీద పడినాయి అనమాట. అన్ని కూడా చేసుకుంటూ వెళ్తున్నాము. ఇవాళ సాయంత్రం లోపల 100% మొత్తం కంప్లీట్ అయిపోయింది.
Thank you sir.